తిరుమల శ్రీవారి ప్రసాదంలో కౌ ఫ్యాట్ కలిసింది, పిగ్ ఫ్యాట్ కలిసింది అని ఎప్పుడైతే ప్రభుత్వ పెద్దలే చాలా దారుణాతి దారుణమైన వ్యాఖ్యలు చేశారో అప్పటి నుంచి తిరుమల తిరుపతి ఏదో ఒక రూపంలో నిత్యం వార్తల్లో, దేవస్థానాలు నిత్యం ఏదో ఒక రూపంలో వార్తలు వస్తూనే ఉన్నాయి. ఒకటా రెండా? తొక్కిసలాటలో భక్తులు చనిపోవడం ఏంది, గోవుల మరణాలు, యాక్సిడెంట్లు, ప్రమాదాలు, తిరుమలకి వెళ్ళే శ్రీవారి భక్తులు రీచ్ కాకముందే రోడ్లలో చనిపోవడం, ఘాట్ రోడ్లలో గా గా ఘాట్ రోడ్లలో ఏమో ప్రమాదాలు, పైనేమో బిర్యా నాన్ వెజ్ బిర్యానీలు తినే దగ్గర నుంచి మొదలెడితే, పైన ఆత్మహత్య చేసుకునే దగ్గర నుంచి మొదలెడితే యువ బంగ్లాలో పాములు, రకరకాల ఇన్సిడెంట్స్. అంటే ఏదో ఒక రకంగా అయితే నిత్యం వార్తల్లో ఉంటూ వస్తూనే ఉన్నాయి. లేకపోతే తాజాగా తాజాగా మరొకటి కూడా, మామూలుగానే శ్రీవారి దగ్గర కాసింత ప్రశాంతత కోసం వెళ్తారు కదా, అండ్ క్యూ లైన్లలో ఉన్న భక్తులు కూడా ప్రశాంతంగానే వెళ్ళి ఓపికగానే దర్శనం చేసుకొని రావడాన్ని మనం చూస్తూ ఉంటాం. ఎంతమంది భక్తులు ఉన్న క్యూ లైన్లలో రోజులు రోజులు వాళ్ళు క్యూ లైన్లలో ఉండే పరిస్థితి ఉన్నా ఎక్కడైనా మనం వాళ్ళను కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు మనం ఎప్పుడూ చూడలేదు కూడా, అటువంటి వినిపించలేదు కూడా. కానీ తాజాగా శ్రీవారి భక్తులు ఆ ప్రధాన ద్వారం దగ్గర, చాలా ద్వారం దగ్గరే క్యూ లైన్లలో ఉండి పొట్టు పొట్టు కొట్టుకొని పక్కన భక్తులకు కానీ కనీసం ప్రశాంతంగా దర్శించుకునే అవకాశం లేక, మానసిక ప్రశాంతత లేక సెక్యూరిటీ ఆపుతున్నా, పోలీసులు ఆపుతున్నా పొట్టు పొట్టు కొట్టుకున్నారు ఆ దేవుడి ముందు క్యూ లైన్లోనే. ఆ ద్వారం దగ్గరే కొట్టుకొని పోలీసులు ఎగబడి ఆపి కొట్టుకొని చాలా ఆ లాస్ట్ నుంచి లాస్ట్ వరకు మధ్యలో ఎంతమంది కలబడి కొట్టుకుంటున్నట్టున్నారు, ఎంతమంది కలబడి కొట్టుకుంటారు. మధ్యలో ఏమో పోలీసులు దూరి ఆ పక్క పోలీసులు ఇడిపిస్తున్నారు చూడండి, మధ్యలో ఏమో పోలీసులు.
పోటీ పోటీ కొట్టుకుంటూ ఉన్నారు. బేసిక్గా ఇంత ఫ్రస్ట్రేటెడ్గా భక్తులు ప్రవర్తించడాన్ని మనం చూడం. భక్తులు ఫ్రస్ట్రేటెడ్గా ఇంత ప్రవర్తించడాన్ని మనం చూడం. ప్రశాంతంగా వెళ్ళి ఆ దేవుని నామస్మరణ చేసుకుంటూ వెళ్తారు, వస్తారు, ఓపికగా ఉంటారు. ఎంత కామక్రోధ రకరకాలు ఉన్న వాళ్ళైనా ఆడికి వెళ్ళి ప్రశాంతంగా వెళ్ళి వస్తూ ఉంటారు. మరి వీళ్ళకి ఈ ఫ్రస్ట్రేషన్ కారణం ఏందో, ఎందుకు క్యూ లైన్లలో కొట్టుకుంటున్నారు మనకైతే తెలియదబ్బా.